హాంకాంగ్లో అగ్ని ప్రమాదంలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతుంది. ఈ ఘోర దుర్ఘటనలో ఇప్పటివరకు 94 మంది మరణించినట్లు అధికారులు తెలిపారు. మరో 76 మంది గాయపడగా వారిలో 28 మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. సుమారు 280 మంది ఆచూకీ తెలియకపోవడంతో సహాయక చర్యలను ముమ్మరం చేశారు. భవన శిథిలాల్లో ఇంకా చాలా మంది చిక్కుకొని ఉంటారని భావిస్తున్నారు. థాయిపో జిల్లాలోని ఈ భవన సముదాయంలో మరమ్మతులు జరుగుతుండగా మంటలు చెలరేగాయి. చూస్తుండగానే 7 బ్లాకులకు మంటలు వేగంగా వ్యాపించాయి. ప్రస్తుతం 4గింటిలో మంటలను అదుపులోకి తెచ్చినప్పటికీ మిగిలిన 3 భవనాల్లో ఇంకా అగ్నికీలలు ఎగిసి పడుతూనే ఉన్నాయి. ప్రమాదం నుంచి సురక్షితంగా బయటపడిన వందలాది మందిని తాత్కాలిక పునరావాస కేంద్రాలకు తరలించారు. సహాయక చర్యలో 304 ఫైర్ ఇంజన్లు, రెస్క్యూ వాహనాలు పాల్గొంటున్నాయి. రైట్, ఇక హాంకాంగ్లో అగ్ని ప్రమాదంలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతుంది. ఈ ఘోర దుర్ఘటనలో ఇప్పటివరకు 94 మంది మరణించినట్లు అధికారులు తెలిపారు. మరో 76 మంది గాయపడగా వారిలో 28 మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇక సుమారు 280 మంది ఆచూకీ తెలియకపోవడంతో సహాయక చర్యలను ముమ్మరం చేశారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, హాంకాంగ్ అగ్ని ప్రమాదంలో దాదాపు మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. ఏంటి అక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్, కంట్రోల్లోకి వచ్చిందా మంటలు?
ప్రస్తుతం మాత్రం ఇంకా సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. అయితే హాంకాంగ్ లో యొక్క అగ్ని ప్రమాదం సంబంధించి చూస్తే మాత్రము మృతుల సంఖ్య అంతకంత పోతుంది. అయితే ఇప్పటికీ 94 మంది సంబంధించి ఒక మృతుల సంఖ్య చేరుకుంది. అయితే ఇంకా 28 మంది పరిస్థితి చాలా విషమంగా ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. అయితే దాదాపు ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా మనకు కనిపిస్తున్న పరిస్థితి చూస్తున్నాము. అయితే ఇందులో చూస్తే మాత్రము 200 చాలా మంది కూడా ఆ యొక్క గల్లంతయ్యారు. అంతేకాకుండా చాలా మంది గాయాలు కూడా అయ్యాయి. వారంతా కూడా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా చూస్తే హాంకాంగ్ లోని యొక్క థాయిపో జిల్లాలోని న్యూ భారీ అగ్ని ప్రమాదం కూడా చోటు చేసుకుంది. అయితే ఈ యొక్క నిర్మాణం సంబంధించి చూస్తే ఇక్కడ 32 అంతస్తులు 7 అపార్ట్మెంట్ల యొక్క మంటలు పూర్తిగా కాలిపోతున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. అయితే దాదాపు 300 ఫైర్ ఇంజన్లకు పైగా కూడా దీనికి సంబంధించి యొక్క మంటలను అదుపు చేయడానికి కూడా చాలా కష్ట ఎత్తున దీనికి సంబంధించి శ్రమిస్తున్న పరిస్థితి చూస్తున్నాము. దాదాపు 100కు పైగా కూడా అంబులెన్స్ కూడా అందుబాటులో ఉంచారు. ఎందుకంటే క్షతగాత్రులను వెంటనే హాస్పిటల్కి తరలించి వారికి వైద్య చికిత్సలు అందించేందుకు కూడా అంబులెన్స్ కూడా పూర్తిగా దీనికి సంబంధించి రెడీ చేశారు. అయితే ఈ యొక్క చూస్తే మాత్రం దాదాపు 900 మందికి పైగా కూడా అంటే చాలా మందిని కూడా సురక్షిత ప్రాంతాలకు కూడా తరలించిన పరిస్థితి చూస్తున్నాము. ఈ యొక్క అపార్ట్మెంట్ లో ఈ యొక్క 7 అంతస్తులకు సంబంధించిన అపార్ట్మెంట్ లో మాత్రం దాదాపు 5,000 మందికి పైగా కూడా నివసిస్తున్నట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ప్రమాదము పూర్తిగా అదుపులోకి వచ్చింది. దాని తర్వాత సహాయక చర్యలంతా కూడా ముగిసిన దాని తర్వాత ఈ యొక్క అగ్ని ప్రమాదం ఎలా చోటు చేసుకుంది, దీనికి గల కారణాలు, దీనిపైన దర్యాప్తు చేస్తామని చెప్పి మరోవైపు ఇప్పటికే దీనికి సంబంధించి పోలీసు చూస్తే హాంకాంగ్ లో ఇంత పెద్ద ఎత్తున భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడము ఇదే మొదటిసారిగా తెలుస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఎందుకంటే మృతుల సంఖ్య కూడా దాదాపు ఇంకా పెరిగే అవకాశం కూడా ఉందని సంబంధించి ఇంకా ప్రభుత్వం సహాయక చర్యలు ఎప్పటికప్పుడు కొనసాగించాలని చెప్పి కూడా అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేసింది.
అమరావతిలో నేడు 25 బ్యాంకులు, ప్రభుత్వ రంగ సంస్థల ప్రధాన కార్యాలయాల నిర్మాణానికి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి శంకుస్థాపన చేయనున్నారు. ఇక ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి Chandrababu, డిప్యూటీ సీఎం pawankalyan, మంత్రులు లోకేష్, నారాయణ హాజరు కానున్నారు. ఉదయం 10 గంటలకు రాజధాని సీడ్ యాక్సెస్ రహదారి పక్కన సిఆర్డీఏ ప్రాజెక్టు కార్యాలయం వద్ద మొదటి బ్లాక్లో కార్యక్రమం నిర్వహించనున్నారు. ఇక అమరావతిలో ఇప్పటికే వివిధ బ్యాంకుల యాజమాన్యాలు కార్యాలయాలు శంకుస్థాపన కార్యక్రమానికి ఏర్పాట్లు పూర్తి చేశాయి.
రాజధాని అమరావతిలో జరుగుతున్న వివిధ ప్రాజెక్టుల గురించి సీఎం chandrababu ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. ఏపీ ఆర్థిక పరిస్థితిపై కేంద్ర మంత్రి వివరించనున్నారు. రాజధాని అమరావతికి మరింత ఆర్థిక సహాయం అందించాలని దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సంతోష్ అందిస్తారు. సంతోష్.
ఎస్ఎన్ఏ ఏపీ రాష్ట్ర రాజధాని అమరావతిలో ఇక ఆర్థిక కార్యకలాపాలకైతే కనుక శ్రీకారం చుట్టేందుకు తొలి అడుగు పడతా ఉంది. ఈ రోజు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ఆధ్వర్యంలో అయితే కనుక శంకుస్థాపన సిఐడి కార్యాలయంలో అయితే కనుక శంకుస్థాపన చేయనున్నారు. ఈ నేపథ్యంలోనే దాదాపు 15 ప్రభుత్వ బ్యాంకులతో పాటు ప్రైవేట్ బ్యాంకుల కార్యకలాపాలకైతే కనుక శంకుస్థాపన కార్యక్రమం అనేది అంగరంగ వైభవంగా అయితే కనుక నిర్వహిస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇక ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం పలువురు మంత్రులు అయితే కనుక హాజరు కానున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. అయితే కోట్లాది రూపాయలతో అయితే కనుక ఈ యొక్క కార్యాలయాలను అయితే నిర్మించినట్టు కూడా తెలుస్తా ఉంది. 1334 కోట్ల రూపాయల ఈ యొక్క వ్యయంతో 25 ప్రభుత్వ ప్రైవేటు సంబంధించినటువంటి ఏదైతే కార్యకలాపాలకి రంగం సిద్ధమవుతున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఏదైతే ఇటు భూములు కేటాయించినటువంటి రాజధాని సంబంధించినటువంటి భూములు ఏదైతే కేటాయించారో రైతులకైతే కనుక పెద్ద పీట అయితే వేస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో రైతులు కూడా హాజరవుతున్నటువంటి నేపథ్యంలోనే వారి త్యాగాలకి మర్చిపోనందుకు కూడా ఇటు రాజధాని ప్రాంతంలో ఎటువంటి కార్యక్రమం జరిగినప్పటికీ కూడా రాజధాని రైతులు ప్రత్యేక ఆహ్వానితులుగా అయితే కనుక వస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి.
Right Santosh, thank you. Parakamani చోరీ కేసులో సిట్ దూకుడు పెంచింది. నేడు సిట్ విచారణకు టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి హాజరు కానున్నారు. ఉదయం 10 గంటలకు విజయవాడ సిఐడి ఆఫీసులో విచారించనున్నారు సిట్ అధికారులు.
ఇక పరకామణి చోరీ కేసులో సిట్ దూకుడు పెంచింది. ఇక నేడు సిట్ విచారణకు టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి విజయవాడ సిఐడి ఆఫీసులో విచారించనున్నారు సిట్ అధికారులు. ఇక ఈ విచారణ సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్.
అనిల్, ప్రస్తుతం పరకామణి కేసుకు సంబంధించిన విచారణను సిట్టు కొనసాగిస్తూ ఉంది. గతంలో అంటే వైసీపీ అధికారంలో ఉన్నటువంటి దోపిడీ అంశానికి సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సిట్ ను ఏర్పాటు చేయడం జరిగింది. పరకామణిలో రవికుమార్ అనే వ్యక్తి దోపిడీకి పాల్పడ్డారు. ఆ తర్వాత ఈ విషయం అధికారుల దృష్టికి వచ్చింది. అయితే అప్పట్లో ఈ కేసును లోక్ అదాలత్ లో రాజీ చేశారు. రవికుమార్ కుటుంబ సభ్యులకు సంబంధించి, అదేవిధంగా రవికుమార్ కి సంబంధించినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా టీటీడీకి రాయించినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరకామణిలో జరిగినటువంటి చోరీ వ్యవహారానికి సంబంధించి సిట్ ను ఏర్పాటు చేసింది. గత ప్రభుత్వ హయాంలో ఏదైతే లోక్ అదాలత్ లో దీన్ని సెటిల్మెంట్ చేశారో దీని వెనుక పెద్ద ఎత్తున అవినీతి జరిగిందనేది ప్రస్తుతం కూటమి ప్రభుత్వం భావిస్తూ ఉంది. అందులో భాగంగానే సిట్ కూడా విచారణను కొనసాగిస్తూ ఉంది. ఇప్పటికే సిట్ విచారణకు మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి 2 సార్లు హాజరయ్యారు. అంతకుముందు టీటీడీ ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డి కూడా సిట్ ముందు విచారణకు హాజరయ్యారు. తాజాగా మాజీ టీటీడీ చైర్మన్, ప్రస్తుతం YSR Congress party MP YV Subbareddy కూడా ఈ రోజు విచారణకు హాజరు కాబోతూ ఉన్నారు. ఉదయం 10 గంటలకు సిట్ కార్యాలయానికి సుబ్బారెడ్డి రానున్నారు. పరకామణిలో జరిగినటువంటి చోరీ అంశానికి సంబంధించి ఆ తర్వాత ఈ అంశం టీటీడీ దృష్టికి వచ్చిన తర్వాత దీన్ని లోక్ అదాలత్లో సెటిల్ చేసే విధంగా ఒత్తిడి తీసుకుంటున్నటువంటి అంశాలకు సంబంధించి ఈ రోజు సిట్టు విచారణ చేయబోతూ ఉంది. పరకామణిలో చోరీ జరిగినటువంటి తర్వాత ఈ అంశానికి సంబంధించి ఎందుకు విచారణ జరపలేదు, దీనికి సంబంధించి ఎవరైతే బాధ్యులయ్యారో వారిపైన ఎందుకు చర్యలు తీసుకోలేదు, దీని వెనుకున్నటువంటి అక్రమమైనటువంటి వ్యవహారం ఏంటంటే సిట్టు కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే విచారణను వేగవంతంగా కొనసాగిస్తుంది. ఈ క్రమంలోనే ఈ రోజు సుబ్బారెడ్డిని కూడా విచారించబోతుంది. సుబ్బారెడ్డి వైసీపీ ప్రభుత్వంలో టీటీడీ చైర్మన్ గా కూడా వ్యవహరించినటువంటి నేపథ్యంలో ఆయన విచారణ అనేది కీలకంగా మారింది. ఇప్పటికే గత ఈవో ధర్మారెడ్డి గాని మాజీ టీటీడీ కరుణాకర్ రెడ్డి ఇచ్చినటువంటి సమాచారం ఏదైతే ఉందో ఆ సమాచారం ఆధారంగానే ఈ రోజు సుబ్బారెడ్డిని కూడా విచారించబోతుంది. ఇప్పటికే కల్తీ లడ్డు వ్యవహారానికి సంబంధించి ఒకవైపు సిట్ విచారణ కొనసాగిస్తుంది. ఈ కేసుకు సంబంధించి గతంలోనే సిట్ అధికారులు సుబ్బారెడ్డిని కేసుకు సంబంధించి కూడా విచారణ అయితే కొనసాగిస్తూ ఉన్నారు. వైసీపీ హయాంలో అనేక అంశాలకు సంబంధించి అక్రమాలకు పాల్పడ్డారు. వాటన్నింటిని కూడా కూటమి ప్రభుత్వం బయటకు వచ్చిన తర్వాత విచారణ పేరుతో ఆ అంశాలన్నింటినీ బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. ఒకవైపు కల్తీ లడ్డు వ్యవహారం, మరోవైపు అక్రమ మద్యం వ్యవహారం, ఇప్పుడు పరకామణి విచారణ అయితే కొనసాగుతూ ఉంది. Anil.
Right Ramesh, thank you.
ఇక తెలంగాణలో పంచాయతీ ఎన్నికల సందడి షురువైంది. తొలి విడత పంచాయతీ ఎన్నికలకు నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ప్రారంభమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా తొలి రోజు సర్పంచ్ పదవులకు 3000 అయ్యాయి. వార్డు సభ్యులకు 1821 నామినేషన్లు వచ్చాయి. 536 గ్రామ పంచాయతీలు, 37,000కు పైగా వార్డుల్లో పోలింగ్ జరగనుంది. ఇక తొలి విడతకు సంబంధించి ఈ నెల 29 వరకు నామినేషన్ దాఖలు చేయొచ్చు. ఇక 30న వీటి పరిశీలన ఉంటుంది. ఇక డిసెంబర్ 3 వరకు ఉపసంహరణ గడువు ఉంది. అదే రోజు అభ్యర్థుల వివరాలను కూడా ప్రకటిస్తారు. ఇక డిసెంబర్ 11న ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ ఉంటుంది. అదే రోజు మధ్యాహ్నం ఓట్ల లెక్కించి వార్డు సభ్యులు, సర్పంచ్ ఫలితాలు కూడా వెల్లడిస్తారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి దశ గ్రామ పంచాయతీ నామినేషన్లు కొనసాగుతున్నాయి. నిన్న ఒక్కరోజే మొదటి రోజు దాదాపు 5063 నామినేషన్లు దాఖలు కావడం జరిగింది. సర్పంచ్ పదవులకు మొత్తం 3262 నామినేషన్లు దాఖలవుతాయి. ఇక వార్డు మెంబర్లకు 1821 నామినేషన్లు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల కోలాహలం మాత్రం ఒకవైపు గ్రామీణ స్థాయిలో అంటే గ్రామాలలో మొత్తం ఎవరైతే తమ తమ అభ్యర్థులు మొత్తం కూడా ఇప్పటికే చాలా మంది అంటే వివిధ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేస్తూనే ఉన్నారు. మొదటి రోజు దాదాపు 5,000 పైగా నామినేషన్ ఉంది. ఈ రోజు మరొక 5,000 పైగా నామినేషన్ దాఖలయ్యాయి చెప్తున్నారు. మొత్తం దాదాపు 3 దశల్లో ఎన్నికలు నిర్వహించాలని ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ నోటీసులు మొదటి విడత 11, అదేవిధంగా రెండో విడత 14, తర్వాత 17, మొత్తం 3 దశల్లో ఎలక్షన్స్ కండక్ట్ చేయాలని ఎలక్షన్ కమిషన్ నోటీసు జారీ చేసింది. అయితే మరోవైపు బీసీ రిజర్వేషన్లు, ఎలక్షన్స్ సంబంధించిన విషయాలపై కూడా మరోవైపు న్యాయస్థానంలో హైకోర్టులను ఈరోజు Telangana chief justice Aparesh Kumar bench మరొకసారి విచారించే అవకాశం. ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీ శాఖ తీసుకొచ్చినటువంటి 46 జీవోని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టులో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం కూడా దాఖలు కావాలి. దానిపై ఈ రోజు చీఫ్ జస్టిస్ బెంచ్ మరొకసారి విచారణ చేపట్టే అవకాశం ఉంది. చాలా ప్లేసెస్ లో బీసీలకు అన్యాయం జరిగింది. బీసీల పోలిస్తే గతంలో 22.79% ఇస్తే ఈసారి కేవలం 17% మాత్రమే బీసీలకు కేటాయించారు. తీవ్ర నష్టం బీసీలకు జరిగినట్టు కూడా బీసీ సంఘాలు కూడా పెద్ద ఎత్తున ఆందోళన బాటపట్టాయి. నిన్న ఆర్ కృష్ణయ్య కూడా మాట్లాడుతూ బీసీలకు మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం అన్యాయం చేసినట్టు కూడా వ్యక్తం చేసింది. దీనికి సంబంధించిన ఇష్యూలపై కూడా ఈ రోజు మరొకసారి కోర్టులో కూడా పిటిషన్ దాఖలు. గతంలో 22% బీసీలకు కేటాయిస్తూ జీవో తీసినప్పుడు కూడా కోర్టు, సుప్రీంకోర్టు మరోవైపు గవర్నర్ దగ్గర బ్రేకులు పడడంతో మళ్ళీ పాత పద్ధతి ద్వారానే అంటే 50% మించి లోబడే రిజర్వేషన్లు ఉండే విధంగా ఎలక్షన్ కమిషన్ గ్రామ పంచాయతీ శాఖ రిపోర్ట్ ఇవ్వడంతో ఆ రిపోర్ట్ ఆధారంగా డెడికేషన్ రిపోర్ట్ ఆధారంగా ఎలక్షన్ కి గ్రామ పంచాయతీ శాఖ గెజిట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేసి కలెక్టర్ గెజిట్ నోటిఫికేషన్ కూడా ఎన్నికల కమిషన్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మూడు దశల్లో ఎన్నికలు నిర్వహిస్తున్నారు. మొదటి దశ నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. నిన్న ఒక్కరోజే దాదాపు 5,000 నామినేషన్లు కావనుంది. నామినేషన్ల స్వీకరణ నిన్న నుంచి కొనసాగుతుంది. ఈ రోజు మరొకసారి ఉంటుంది. ఈ నెల 30 వరకు మొదటి దశ నామినేషన్ల పరిశీలన జరుగుతుంది. 30 తేదీకి ఫైనల్ ఉంటుంది. తర్వాత అప్పీల్ క్యూ దాదాపు 1వ తేదీ చివరి తేదీ అప్పీల్ కి సంబంధించిన నిర్ణయాలు తీసుకునేది 2వ తేదీన కంప్లీట్ అవుతుంది. నవంబర్ 3వ తేదీన దీనికి సంబంధించిన పూర్తిగా డిసెంబర్ 3 సంబంధించిన ఇష్యూ లాస్ట్ డిసెంబర్ 3వ తేదీన ఉంటుంది. మరి రెండో దశ కూడా నోటిఫికేషన్ జారీ చేసింది. ఇప్పటికే దాదాపు 30 తేదీన రెండో దశ సంబంధించినటువంటి నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. మూడో దశ నామినేషన్లు ఈ 17వ తేదీన ఎలక్షన్స్ కండక్ట్ అవుతాయి కాబట్టి మూడు దశల్లో ఎలక్షన్స్ కండక్ట్ చేయాలని ఇప్పటికే రాష్ట్ర నోటిఫికేషన్ విడుదల చేసింది. మూడు దశలకు సంబంధించిన ఇష్యూ ఒకసారి వైపు నామినేషన్ల ప్రక్రియ మొదటి దశ నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతున్నప్పటికీ హైకోర్టులో మరి ఈ రోజు విచారణ ఏ విధంగా కొనసాగుతుంది, బీసీ రిజర్వేషన్ సంబంధించిన విషయాలపై కోర్టు ఎలాంటి ఈరోజు క్లారిటీ కూడా వచ్చే అవకాశం. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ స్థాయిలో కొనసాగుతుంది. గ్రామీణ స్థాయిలో సందడి కొనసాగుతుంది. ఇప్పటికే చాలా మంది తమ తమ ఓటర్లని ప్రభావితం చేసేందుకు అటు అనేక హామీలు ఇస్తున్నారు. మరోవైపు తన ఇప్పటికే తమకు సంబంధించినటువంటి పార్టీలకు సంబంధించినటువంటి నేతలు కావచ్చు, వారికి సంబంధించిన గ్రామీణ స్థాయిలో ఇప్పటికే ప్రచారం కూడా జోరందుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు కోర్టు విచారణ తర్వాత మరికొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి సంబంధించిన విషయంపై చూసిన తర్వాత నామినేషన్లు కూడా ఇంకా ఎక్కువగా పడే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right Sunil, thank you.
breaking news. అనంతపురం జిల్లాలో దారుణం జరిగింది. రామగిరి డిప్యూటీ తహసీల్దార్ కుమారుడు, భార్య అనుమానాస్పదంగా మరణించారు. కుటుంబ కలహాల కారణంగా కుమారుడిని చంపి ఆమె ఆత్మహత్య చేసుకుని ఉంటుందని అనుమానిస్తున్నారు. ఇక కర్నూలు జిల్లా తాడిమర్రికి చెందిన రవి అనంతపురం జిల్లా రామగిరి డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తున్నాడు. అతనికి 5 ఏళ్ల క్రితం అమూల్య అనే మహిళతో వివాహమైంది. వీరికి 3.5 ఏళ్ల కుమారుడు సహర్ష ఉన్నాడు. ఇక అనంతపురంలోని శారదా నగర్లో కుటుంబంతో రవి ఉంటున్నాడు. ఇక ఉదయం రవి డ్యూటీకి వెళ్లి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చి తలుపు కొట్టగా ఎంతకీ తలుపు తీయలేదు. దీంతో కిటికీల నుంచి చూడగా ఉరేసుకొని అమూల్య కనిపించింది. మంచంపై రక్తపు మడుగులో కుమారుడి మృతదేహం ఉంది. కాగా కుటుంబ కలహాల కారణంగానే అమూల్య ఆత్మహత్య చేసుకుని ఉంటుందని అనుమానిస్తున్నారు. ఈ విషయం గురించి సమాచారం అందుకున్న పోలీసులు ఘటనాలు అమూల్య తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు చెప్పారు. అమూల్య నిజంగానే ఆత్మహత్య చేసుకుందా లేదా హత్య చేశారా అనే కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నారు. అనంతపురం జిల్లాలో దారుణం జరిగింది. రామగిరి డిప్యూటీ తహసీల్దార్ కుమారుడు, భార్య అనుమానాస్పదంగా మరణించారు. కుటుంబ కలహాల కారణంగా కుమారుడిని చంపి ఆమె ఆత్మహత్య చేసుకుని ఉంటుందని అనుమానిస్తున్నారు. కర్నూలు జిల్లా తాడిమర్రికి చెందిన రవి అనంతపురం జిల్లా రామగిరి డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తున్నాడు. అతనికి 5 ఏళ్ల క్రితం అమూల్య అనే మహిళతో వివాహమైంది. వీరికి 3.5 ఏళ్ల కుమారుడు సహర్ష ఉన్నాడు. అనంతపురంలోని శారదానగర్లో కుటుంబంతో రవి ఉంటున్నాడు. ఉదయం రవి డ్యూటీకి వెళ్లి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చి తలుపు కొట్టగా ఎంతకీ తలుపు తీయలేదు. దీంతో కిటికీల నుంచి చూడగా ఉరివేసుకుని అమూల్య కనిపించింది. మంచంపై రక్తపు మడుగులో కుమారుడి మృతదేహం ఉంది. కాగా కుటుంబ కలహాల కారణంగానే అమూల్య ఆత్మహత్య చేసుకుని ఉంటుందని అనుమానిస్తున్నారు. ఈ విషయం గురించి సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఇక మృతురాలు అమూల్య తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు డిఎస్పీ శ్రీనివాస్ తెలిపారు. అమూల్య నిజంగానే ఆత్మహత్య చేసుకుందా లేదా హత్య చేస్తారనే కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నారు.
ప్రాంతంలో ఇక్కడ జేఎన్టీ దగ్గర రిషితేజ్ అపార్ట్మెంట్ 303లో ఒక అమ్మాయి, తర్వాత చిన్న పిల్లోడు చనిపోయి ఉన్నారు సమాచారంతో ఇక్కడికి వచ్చాము. మా ఇన్స్పెక్టర్ గారు మేము వచ్చేప్పటికి సిబ్బంది కూడా వచ్చున్నారు. తర్వాత అక్కడ ఆ డిసీజ్ యొక్క భర్త అతను రవి అని చెప్పి వచ్చి ఉన్నాడు. అతను ఈ రవి ఫస్ట్ ఈరోజు మార్నింగ్ 10 ఆ ప్రాంతంలో ఆఫీస్కి వెళ్ళాడని చెప్పి, తర్వాత ఈవినింగ్ 6:30 ఆ ప్రాంతంలో వచ్చేప్పటికి తలుపు కొడితే తలుపు తీయనందువలన ఆ కింద పైన చూసుకొని ఆ పక్కన కొద్దిగా కొంచెం ఆ విండుని కొద్దిగా పక్కన చూస్తే అతని భార్య అమూల్య అమ్మాయి పేరు, 30 years, ఒక చిన్న పిల్లాడు 3.5 year కూడా పక్కన చనిపోయి ఉన్నాడు. దాని మీద ఈ ఆ ఫ్లాట్ ఓనర్ని, ఆ తర్వాత మా పోలీసు సమక్షంలో మళ్ళీ ఇతర నైబర్స్ ఫ్లాట్ ఓనర్స్ని వీళ్ళందరూ పిలిచి ఆ సమక్షంలో మెయిన్ డోర్ యొక్క తలుపు బ్రేక్ చేసి లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తే లోపల 2 బెడ్ ఉన్నాయి. ఒక బెడ్ ఓపెన్ ఉంది, రెండో బెడ్రూమ్ కూడా లాక్ 7.
రైట్, ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి జీవన్ అందిస్తారు. జీవన్, తల్లి కుమారుడు మరణానికి సంబంధించి డీటెయిల్స్ ఏమైనా తెలిసాయా? అంటే హత్య జరిగింది చేశారా లేకపోతే ఆత్మహత్య చేసుకుని ధృవీకరించారా?
Thank you. Anantapuram జిల్లా అనంతపురం నగరంలోని శారదా నగర్ లో అతి దారుణం చోటు చేసుకుందని చెప్పవచ్చు. జేఎన్టీయూ ఎదురుగున్నటువంటి ఎల్ఐసి కాలనీలో ఓ అపార్ట్మెంట్ లో ఈ దారుణ జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఒక తల్లి అత్యంత కిరాతకంగా తన కన్న కొడుకుని గొంతు కోసి చంపి తాను ఆత్మహత్యకు పాల్పడినటువంటి ఘటన ఆ అపార్ట్మెంట్ లో జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎప్పట్లాగా డిప్యూటీ తహసీల్దార్ గా పనిచేస్తున్న విధుల్లో భాగంగా రామగిరికి వెళ్ళిపోవడంతో తర్వాత 7 గంటలు తన విధులు మిగుల్చుకుని 7 గంటల ప్రాంతంలో తిరిగి చేసుకుని ఎంతసేపటికి డోర్ కొట్టినప్పుడు కూడా ఎంతసేపటికి కూడా డోరు తెరవకపోవడంతో పలుమార్లు భార్యకు ఫోన్ చేసినప్పుడు కూడా ఎంతసేపటికి ఫోన్ పిక్ చేయకపోవడంతో ఆయన కిటికీలో నుంచి తొంగి చూసి విగత జీవిగా పడినటువంటి తన భార్యని తన కొడుకుని చూసి స్థానికులకు పోలీసులకు ఫిర్యాదు ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు ఇంటి వద్దకు చేరుకుని డోర్ను పగలగొట్టి విగత జీవిగా పడి ఉన్నటువంటి ఆ యొక్క అమూల్య అనే మహిళను కొడుకును తన రవికుమార్ కొడుకుని చూడటంతో ఆయన కన్నీరు మున్నీరుగా విలిపించినటువంటి పరిస్థితి. సంబంధించినటువంటి పూర్తి వివరాలను కూడా పోలీసులు సేకరించే పనిలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు వారి తల్లిదండ్రులు కూడా సమాచారం ఇచ్చి ఈ నేపథ్యంలో వారు సమాచారం అందుకున్నటువంటి ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి నేపథ్యంలో ఏదైతే డిప్యూటీ తహసీల్దార్ గా పనిచేస్తున్నటువంటి రవికుమార్ పై అనేక ఆరోపణలు గుప్పించారు. నిత్యం తన కూతుర్ని వేధిస్తుండడం వల్లే ఈ ఘటనకు పాల్పడిందని అయితే బంధువులు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే బంధువులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు పోలీసులు అయితే ఒకటో పట్టణ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
రైట్
విగత జీవిగా పడినటువంటి తన కూతుర్ని చూసి పోలీసులు అయితే తమకు న్యాయం చేయాలని, ప్రభుత్వం తమకు న్యాయం చేయాలని బంధువులు అయితే డిమాండ్ చేస్తున్నారు.
జీవన్.
Right, breaking news. ఆయుధ విరమణపై మావోయిస్ట్ జనవరి 1న సాయుధ విరమణ చేస్తామని ప్రకటన విడుదల చేసింది. ఎంఎంసీ జోన్ ప్రతినిధి అనంత్ పేరుతో ప్రకటన రిలీజ్ అయింది. అందరూ కలిసి ఒకేసారి లొంగిపోనున్నట్లు ప్రకటించారు. తాను తన సహచరులు జనజీవన స్రవంతిలోకి వెళ్లడానికి అంగీకరిస్తున్నామని, ఆయుధాలను వదులుకోవడం అంటే ప్రజలకు ద్రోహం చేయడం కాదని వెల్లడించారు. ఆయుధ విరమణపై మావోయిస్టు పార్టీ తేదీ ప్రకటించింది. జనవరి 1న సాయుధ విరమణ చేస్తామని ప్రకటన విడుదల చేసింది. ఎంఎంసీ జోన్ ప్రతినిధి అనంత్ పేరుతో ప్రకటన రిలీజ్ అయింది. అందరూ కలిసి ఒకేసారి లొంగిపోనున్నట్లు ప్రకటించారు. తాను తన సహచరులు జనజీవన స్రవంతిలోకి వెళ్లడానికి అంగీకరిస్తున్నామని, ఆయుధాలను వదులుకోవడం అంటే ప్రజలకు ద్రోహం చేయడం కాదని వెల్లడించారు. సరైన సమయం కాదని నక్సల్స్ ప్రతినిధి తెలిపారు.